హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ కర్రీ చేసినానండి. ఒకసారి చూడండి, చికెన్ కర్రీ, అలాగే అన్నము, అలాగే రొట్టెలు, బజ్జీలు, పెరుగు.
మళ్ళీ
ఏంటి పట్టబెట్టిన? ఏంటి తినాలా? అదే కదా.
అదే మీ బాబు చూపిస్తారు కదండి.
బావని జూమ్ చేసి.
ఉండు, పెట్టిస్తా.
అదే బాగుంది.
మసాలాలు అయితే ఎక్కువ వేయాలి.
బాగుంది నాన్న. ఇది అమ్ముల్కావా?
నువ్వు తినమ్మా.
నీకు కూడా వేస్తా. అదే తింటారు అందరూ.
బాగుంది.
ఎట్టుంది మామ?
నాకు
అలా.
అమ్ములు ఫేవరెట్ చికెన్ అంటే కదా జిలమా.
నాకు కూడా మా
చికెన్ అంటే ఏమొద్దంటాడు ఇంకా. చికెన్ అంటే పంచప్రాణం కదా జిలమా.
ఆ.
చికెన్ అంటే ఎవరన్నా ఇష్టపడతారు జన్మలో.
జన్మలో అంటమా.
అంటే ఎవరు వేస్తున్నా ఫోను?
ఇప్పుడు వద్దులే, అన్నం తిన్నాక మాట్లాడు.
మా నాన్నకు అన్నం పెట్టు. రొట్టెనే తింటావా?
రొట్టె తింటాను.
వద్దు.
తిన్నా.
సగమన్నా తీసుకో.
తీసుకోనా? ఏమి అట్లా అంటావు?
తినేటట్టు ఉంటే తింటానులే. బెదిరించి కానీ తినిపిస్తాం.
అబ్బా అంత లేదులే,
మేముండంగా నిన్న నన్నిస్తావా?
బెదిరుకొని అంటుంది అనుములే, బెదిరుకొని
మళ్ళీ తెచ్చుకుంటా.
అంత లేదులే నీకు, అంత లేదు నీకు.
అంటుంది. అడిగించుకో మీ నాయనాడ.
మేముండంగా నిన్న నన్నిస్తామామా?
అదే కదా
మీరు పోయినాక చెప్తాను మీ కథ.
మా
అనుములే.
నాన్న యాడి అంటే ఇనే వచ్చింటారు.
ఇంత పప్పు
అంజలి అయ్యి
నాకు వద్దు, ఈ పప్పు పాడతామా? వద్దు, నేను తినను.
పప్పు ఎందుకు నాన్న, కర్రీ వేసుకో.
అమ్మా దీన్ని నేను తింటున్నది.
మా మురళి నీకెళ్ళే.
నీకు వేసినాడు మామ.
నీకెళ్ళే.
ఇంకొక 10 మంది వచ్చినా కూడా భయపడం.
10 మంది అవసరం లేదు, ఒక్కరమే చాలు.
చూస్తూనే ఉన్నాడు మామ.
ఒకే ఒక్క సినిమాలో.
మా అతను ఎవరు మా నేను మా చెల్లె కాదు. మర్చిపోయింది నేను అంటుంది.
అన్నం లేదు, పప్పు వేసుకున్నా.
అవునా నానా
మజ్జిగ నేను
సర్లే ఎవరు ఇద్దరు
గ్రేవీ నువ్వు ఫ్రైగా చేసినావు కాబట్టి నాకు వద్దు.
పండుకుంటా పండుకుంటా.
ఇందాక తిన్నామా కొంచెము.
చిన్న చిన్నవి ఎముకలు ఉంటాయి, జాగ్రత్తగా తినాలి. కాదుల పిల్లలు మాత్రం తినకూడదు, నిదానంగా తినాలి. చికెన్ కానీ మటన్ కానీ
నేను కూడా పిల్లలకి తినిపించేటప్పుడు మెత్తగా పిసికి అని అని
అంతా ఇట్లా పిసికి ఇట్లా ఇట్లా ఒత్తి ఒప్పి బాగా ముద్ద ఇట్లా చూసి పిల్లలు తినిపిస్తా జాగ్రత్తగా.
సంగతి ఏమో పండు మస్తు
నాకు పళ్ళున్నప్పుడు లడ్డూని వరకు తెచ్చుకున్నాం.
అవునా?
వాళ్ళకి ఉందే తింటున్నారు.
పదినాకాలు వస్తుంది.
ఇంకా తినొచ్చు మళ్ళా.
వద్దు తల్లి అనకు.
పెట్టండి తినచ్చు. అమ్మ తినమ్మ.
అరగడే పోయిందా?
బజ్జీ అయితే పెరుగులోకి తెచ్చినారు, కానీ మేము చికెన్ లెక్క తినేస్తున్నాము. ప్రతిరోజు పెరుగులోకి బజ్జీ ఉండాలి ఖచ్చితంగా. బజ్జీ అన్నా మిక్చర్ అన్నా కంపల్సరిగా. మేము ప్రతిరోజు తినేటప్పుడు ఖచ్చితంగా టీవీలో ఫుడ్ వీడియో ఉంటాయి కదా, ఫుడ్ తినేటివి అవే పెట్టుకొని చూస్తుంటాము ఎక్కువగా. పండేంత వరకు అవే ఇంకా ఫుడ్ తినేటివి ఎక్కువ చూసేది, మంచి మంచి వంటలు చేసేది, ఫుడ్ వీడియోలు ఎక్కువ యూట్యూబ్ చూడడము, నిద్రపోవడం.
పెరుగు అయ్యిందా?
అన్నం తిన్నాము, అన్నం
అన్నం వదిలేదు, మన ముక్కలు ఎక్కువ సార్.
నువ్వు ఎక్కువ.
చికెన్ కర్రీ వేడి వేడి అన్నము చాలా బాగుంది. దీంట్లోకి బజ్జీలు, పెరుగు, ఇంకా పెరుగన్నం తినాలి కానీ చికెన్ అన్నం ఇంకా తింటున్నాను.
తక్కువ వేసుకోండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.